హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో పొదలకూరు రోడ్డుకి ఒక రెంటల్ ప్రాపర్టీ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది రెండు పోర్షన్ల హౌస్ అండి. ఒకటి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, అదేవిధంగా రెండోది టూ బెడ్రూమ్స్ వస్తాయండి. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియా కవర్ చేసుకొని ఒక పోర్షన్లోకి వచ్చాము. ఇది చూడండి, మనం హాల్లో ఉన్నామండి. ఇది ఒక బెడ్రూము, ఇది పూజా రూము, ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఇదంతా కూడా బెడ్రూమ్ వస్తుందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చేసాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా ఉంటుంది. ఇది సింగిల్ పోర్షన్ అండి. ఒక రెండు డబుల్ బెడ్రూమ్ కూడా హౌస్ కూడా ఉంది. ఇది ఇదంతా కూడా కిచెన్ ఏరియా. ఇప్పుడైతే మనం బయటకు వచ్చేస్తున్నాము. ఇదంతా కూడా పార్క్. ఇది పూజా రూమ్ అండి. ఇది సారీ ఒక కామన్ వాష్రూమ్ అండి. ఇది ఒక సింగిల్ బెడ్రూము. అదేవిధంగా ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. టూ బెడ్రూమ్ హౌస్ అండి. అదే అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్డు నుండి బుజబుజ నెల్లూరు, అదేవిధంగా వల్లూరమ్మ కాలనీ దగ్గర వస్తుంది ఈ హౌస్ యొక్క లొకేషను. ఇప్పుడైతే మనం రెండు పోర్షన్ల రెండు బెడ్రూమ్ల హౌస్ కవర్ చేసాము. ఇప్పుడు పార్కింగ్ ఏరియాలోకి వచ్చేసామండి. ఇంకొక బయట కూడా ఒక ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. బైకులు రెండు మూడు బైకులు కూడా పార్కింగ్ చేసుకునే దానికైతే విశాలంగా వదిలిపెట్టున్నారు. ఖాళీ ప్లేస్ అండి ఇది. టూ బెడ్రూమ్స్ కవర్ చేసుకున్నామండి. ఇప్పుడైతే ఇక్కడ బోరింగ్ కూడా వేసినారు చూడండి. రెండు మీటర్స్ కూడా ఉన్నాయండి ఈ హౌస్కి సంబంధించి. రెండు పోర్షన్లకి రెండు మీటర్లు కూడా ఇచ్చున్నారు. ఇది ఇంకొక బెడ్, ఇంకొక పోర్షన్ అండి. ఈ హాల్లోకి వచ్చేసాము. ఎదురుగా కిచెన్ ఏరియా చూడొచ్చు. ఇది ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఇది బెడ్రూమ్లోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇదంతా కూడా బెడ్రూమ్ ఏరియా అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూము.
ఒక టూ బిహెచ్కే హౌసు, అదేవిధంగా ఒక సింగిల్ బె బెడ్రూమ్ ఉన్న హౌస్ అండి. ఇది kitchen area, one B H K house అండి. ఇప్పుడు మనం మీరు చూస్తున్న video one B H K house. Kitchen area, ఒక బెడ్రూము, ఒక హాలు, అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. ఇప్పుడు మనం ఇది ఇది అటాచ్ వా కామన్ వాష్రూమ్ అండి. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలోకి వచ్చేసాము. చూడండి, ఇక్కడ బోర్ పాయింట్ కూడా వేసి ఉన్నారు, రెండు మోటార్స్ కూడా ఉన్నాయండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. రెండు పోర్షన్ల హౌస్ అండి. ఇది డబుల్ బెడ్రూము, ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. ఓవరాల్గా కవర్ చేస్తున్నాం. పైన కూడా వీడియో కవర్ చేద్దాం చూడండి. పైన కూడా మెట్లు ఎక్కి పైన కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా వ్యూ అండి, హౌస్ యొక్క వ్యూ. ఇదంతా కూడా వ్యూ అండి. హౌస్ యొక్క లొకేషన్ అంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి ఉన్న హౌసెస్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much friends. Thank you.